యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. జీవితం మొత్తానికి సరిపడా ఎన్ని ప్రశ్నలు ఉండాలో, ఎన్ని సమాధానాలు వెతుక్కుంటే అది ఉత్తమ జీవితం అవుతుందో. ఉత్తమ జీవితం, ఉన్నత జీవితం తేడా ఉంది. ఉత్తమ జీవితం మీ గుణాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఉన్నతమైన జీవితం మెటీరియలిస్టిక్ థింకింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అతను ధనోన్నతుడు అంటే ధనం వల్ల ఉన్నతుడు, అతను పదోన్నతుడు పదవి వల్ల ఉన్నతుడు. పదవి వల్ల ఉన్నతుడు అంటే పదవి ఉన్నంత కాలమే ఉంటుంది. ధనోన్నతుడు ధనం ఉన్నంత కాలమే ఉంటుంది. అందుకని గుణం వల్ల ఉన్నతుడు, ఉన్నతత్వం అనేది శాశ్వతంగా ఉంటుంది. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకమంతా దానిని ఆచరిస్తుంది. ఇది భగవద్వాక్యం. చెప్పినవాడు మామూలు మనిషి కాదు. చెప్పినవాడు తన పరమాత్మని ప్రకటించుకుని, ఈ ప్రకటించుకోవడం ఎవడైనా ప్రకటించుకుంటాడు అని ఎవరన్నా అనుకుంటారేమోనని అర్జునుని నిమిత్తంగా చేసుకుని, నేనేమిటో ఇప్పటిదాకా చెప్పాను కదా విభూతి యోగంలో, ఇప్పుడు ఏమేమి చెప్పానో అవన్నీ నీకు దర్శింపచేస్తాను అని చెప్పగలిగిన దైవం అది విశ్వరూప సందర్శన యోగం. ఆ యోగాన్ని అర్జునుడికి అనుగ్రహించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఏది తెలుసుకోవటం వల్ల జీవితం ఉన్నతం, ఉత్తమం అన్నీ కలిపి ఒక మహోన్ మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మిగిలిపోయేట్టు చేస్తుందో అది బోధ. సమాజంలో మనం వెళుతున్నప్పుడు అది పూలబాట కాదు, ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. Whether it is better experience, whether is whether it is better experience, everything is an experience. అవన్నీ చూసుకుంటూ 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 మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా the real character represents what the people discussing behind you. మన వెనకాల ప్రజలు ఏమనుకుంటున్నారు, మన అనుసరించే మార్గాల్లో ఇతను కరెక్టరా, ఇతను కరెక్ట్గా ఆలోచిస్తాడు, ఇతను పద్ధతిగా ఆలోచిస్తాడు, ఇతను ఆరోగ్యకరంగా ఆలోచిస్తాడు, ఇతను ఏది ఇన్స్పైర్ చేసినా ప్రపంచం అంతా వీడి వెనకాల వెళ్ళిపోవచ్చు అనే ఆరోగ్యకరమైన మార్గం చూపిస్తాడు అనేట్టు జీవించడం బతుకు. గాని మహాకవి అంటాడు, నీది ఒక బతుకేనా కుక్కల వలె నక్కల వలె సందులలో పందుల వలె అని. జంతువులు బతుకుతాయి, వాటితో సమానంగా ఇంకా జీవితం లేదన్నట్టుగా బతుకుతాయి. మనం కూడా అలా బతికితే తేడా ఏమిటి? మనం ఎలా బతకాలి?